dharmasandhehalu కార్యక్రమానికి స్వాగతం.
శ్రీ గురుభ్యో నమః. గురుదేవ, హనుమంతుడిని మంగళ శనివారాల్లో ఎందుకు పూజిస్తారు? దయచేసి తెలియచేయగలరు.
సర్వేష్వపి చ వారేషు మందవారః ప్రశస్యతే మందవారే తు సంప్రాప్తే హనుమంతం ప్రపూజయేత్ హనుమజ్జన్మనో హేతు అని వరుసగా శ్లోకాల్లో చెప్పారు. హనుమంతుడు పుట్టింది ఎప్పుడని చెప్పాము? శనివారం. అందుకని ఆయనకి శనివారం అంటే ఇష్టం. ఇది కాకుండా ఇంకొక కథ ఉందిలేండి. హనుమంతుడికి శనికి మధ్యలో ఒకసారి యుద్ధం జరిగింది. శని హనుమంతుడిని పట్టుకుంటాను, నీకు ఏలినాటి శని అనే పేరుతో పట్టుకుంటానంటే హనుమంతుడు శనిని చితక్కొట్టి పారేశాడు. వాడు మామూలు కాదు, ఎముకలన్నీ విరిగిపోయాయి. పుత్తూరు వెళ్ళి కట్టు కట్టించుకున్న వాళ్ళు అతుక్కునేటట్లు లేవట. అప్పుడు ఆయన గజగజలాడిపోయాడు. నన్ను రక్షించమంటే గంధసింధూరం నువ్వుల నూనె కలిపి ఆ ముద్దని హనుమంతుడు స్వయంగా పూశాడు. అలా పుయ్యగానే ఆ నొప్పులు తగ్గాయి. ఆ తర్వాత ఇందాక చెప్పిన గారెల దండ పెట్టాడు, దానివల్ల మిగతా నొప్పులు తగ్గాయి. ఆ తర్వాత హనుమంతుడికి శని వరం ఇచ్చి, స్వామి, శనివారం నాడు నిన్ను పట్టుకోవడానికి వచ్చి నీ చేతిలో దెబ్బలు తిని నీ వల్ల మళ్ళీ ఆరోగ్యం పొందాను. ఈ రోజు నుంచి ఈ శనివారాన్ని నువ్వు ప్రీతికరమైన దినంగా భావించు. ఈ రోజు నిన్ను పూజించిన వాడి జోలికి నేను వెళ్ళను. నీకు గారెల దండ వేసిన వాడికి, నీకు గంధసింధూరాన్ని పూసిన వాడికి నేను ఎప్పుడూ శుభాలిస్తాను. నీ కాళ్ల కింద నేనుంటాను ఈ రోజు నుంచి. నీ కాళ్ళు పట్టుకున్న వాడికి అష్టమ శని, అర్ధాష్టమ శని, ఏలినాటి శని దోషాలు లేకుండా చేస్తాను. ఇదంతా శనివారం చేశాను కనుక ఈ రోజు నుంచి శనివారం నీకు ప్రీతిపాత్రమైన దినమవుగాక, నేను నీకు ప్రీతిపాత్రుడవుదునుగాక అన్నాడు. అందువల్ల హనుమంతుడికి శనివారం అంటే ఒకటి జన్మవారం అవడం వల్ల, రెండోది శనికిచ్చిన వరం వల్ల కూడా అది ఇష్టం. అందుకే నేను ఇందాక చెప్పానే, కాళ్ళు పట్టుకుంటే శని సంతోషిస్తాడు. ఇక రెండోది మంగళవారం. పూర్వం మంగళవారం నాడు సీతాదేవి హనుమంతునికి భోజనం పెట్టింది. చాలా పెద్ద విందులండి ఇది. సీతాదేవి ఇచ్చిన విందు బ్రహ్మాండమైన విందు. అంత కథ చెప్పాలంటే ఈ ఎపిసోడ్ కాదు కదా, ఇంకో 4 ఎపిసోడ్లు కూడా సరిపోవు. ఆ విందులో ఏం చేసిందంటే, రాముడు అన్నాడు, హనుమంతునికి అన్నం పెట్టి సంతోషం పెట్టలేము, అనవసరం, నా మాట విని హాయిగా ఆయన్ని దారిని ఆయన వదిలే అన్నాడు. వినలేదు. ఇంకా చూడండి, మంగళవారం నాడు సీతాదేవి 1,00,000 మంది పౌరులకి, అయోధ్య నగర వాసులకి, 10,000 మంది వానరుల కోసం చేసిన వంటంతా ఈయన కూర్చుని వడ్డించు వడ్డించని తినేసేట. 10,000 మందిది. దీయుడికి మతిపోయింది. కాసేపట్లో 1,00,000 మంది పౌరులకు పెట్టే తిండంతా ఈయనే తినేశాడు. 10,000 మంది వానరుల కోసం చేసిన తిండి తినేశాడు. ఇంకా పట్రా అంటాడు, తృప్తోస్మి అండం. దాంతో ఆవిడ హడిలిపోయి రాముడి దగ్గరికి వెళ్ళి, ఏమండోయ్ గుండం అయిపోయాను నేను, మొత్తం సంతర్పణ భోజనం అంతా తినేస్తాడు, ఇంకా అంటాడు. మాయాబజార్లో ఘటోత్కచుళ్ళు అయిపోయింది నా పరిస్థితి. ఆయన తెగ తినేస్తున్నాడు. ఎక్కడి నుంచి తేను అంటే, అందుకే భోజనానికి పిలవద్దన్నాను ఆయన్ని. హనుమంతుడికి భోజనం ఎవడ పెట్టగలడు? ప్రళయకాలంలో లోకాలన్నీ మింగే రుద్రుడైన. నువ్వు ఒకటే టెక్నిక్, ఆయనకి కనుక కడుపు నిండాలంటే నువ్వు పెట్టే ఏ లడ్డూలు ఆయనకి సంతోషం కలిగించవు. ఒక తులసీ దళం తీసుకుని దాని మీద శ్రీరామ అని రాసి విస్తట్లో వేయి, తర్వాత ఏం జరుగుతుందో చూడంటే, ఈ విషయం ముందే చెప్పారు కాదే అంది ఆవిడ. మరి నువ్వు ముందు అడగలేదుగా అన్నాడు ఈయన. వెంటనే ఈవిడ తులసీదళం పీకి దాని మీద గోరుతో శ్రీరామ అని రాసి, హనుమంతుడు ఇంకా ఆకలి పట్రా అమ్మోయ్ అమ్మోయ్ అంటున్నాడు. అప్పటికే ఆవిడ ఒక 100 లడ్డూలు వేసింది, ఇంతంత లడ్డూలు పైగా. ఆ లడ్డూలు తిని ఇంకా పట్రా అన్నాడు. ఆ సమయంలో ఈ తులసీ దళం అందులో వేసింది. ఆ తులసీ దళం తీసుకుని నోట్లో వేసుకు తిని బ్రేవ్ అని తేంచి, తల్లి కడుపు నిండిపోయింది, ఆఖరణ వేసిన ఈ పిండి వంట ఏమిటి, ఎంత రుచిగా ఉందో, ఇందాకటి నేతి లడ్డూల కంటే ఎంత బాగుందో అంటే, అదో ప్రత్యేకమైన వంటకం నీ కోసం నేను మా ఆయన కలిసి తయారు చేశాను నాయన అంది. చాలు తల్లి, ఇలా జన్మధన్యమైపోయిందని ఆయన వెళ్ళిపోయాడు. ఆ తర్వాత వెంటనే ఆవిడ అన్నపూర్ణాదేవిని పిలిచి, జనాలంతా వచ్చి భోజనాన్ని కూర్చున్నారు, మొత్తాన్ని ఈయన లాగేశాడు, వాళ్ళకి అన్నం పెట్టాలి తల్లో అంటే అన్నపూర్ణాదేవి వెంటనే మళ్ళీ అన్ని రకాల పిండి వంటల వర్షం కురిపించేసింది, ఆహారం ఇచ్చేసింది. అప్పుడు హనుమంతుడిని ఆవిడ పిలిచి, నాయన మంగళవారం నాడు నీకు సంతృప్తి కలిగించానే, అందువల్ల ఈ రోజు నుంచి మంగళవారం నీకు ప్రీతిపాత్రమైన రోజవుగాక. ఈ రోజు నిన్ను పూజించిన వాళ్ళ ఇంట్లో రకరకాలైనటువంటి ఆహార పదార్థాలకు లోటు లేకుండా ఉండుగాక. మంగళవారం హనుమంతుడిని పూజించిన వాడు ఎప్పుడు ఆకలికి వాడి చావకుండా ఉండుగాక, ఇలా దీవించు అన్నది. అలాగే ఆయన ఆ రోజుని కూడా సీత తనకి విందు చేసిన రోజుగా భావించి ప్రీతిపాత్రమైన దివసంగా భావించాడు. అప్పటి నుంచి మంగళవారం నాడు కూడా ఆయన పూజించేవారు. అందుకే రాముడి నామం కంటే ఇంక ఇష్టమైన రుచి కలిగిన పదార్థం ఎక్కడుంది? రామనామము రామనామము రమ్యమైనది రామనామం అని పాడేవారు. ఎంతో తీపిగా ఉంటుందిట. పాలు మిగడల కన్నా పంచదార చిలుకల కన్నా ఓ రామ నీ నామం ఎంత రుచిరా, ఏమి రుచి ఏమి రుచి ఎంత రుచిరా అని ఎందుకు పాడేవారు? ఈ హనుమంతుడి వల్ల.
శ్రీ గురుభ్యో నమః. అభినవ శుకులు Brahmasri vaddipartipadmakar గురువుగారికి జయము జయము. గురువుగారి ప్రవచనాలు, ఆధ్యాత్మిక సందేశాలు, ధర్మ సందేహాల నివృత్తి వంటి కార్యక్రమాలను మిస్ కాకుండా ఉండడానికి ఛానల్ను Subscribe చేయండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయండి. ధన్యవాదాలు.